ఝాన్సీ లక్ష్మీబాయి జవనాశ్వమెక్కంగ తెల్ల దొరల గుండె గుల్లబడెను. ఝాన్సీ లక్ష్మీబాయి జవనాశ్వమెక్కంగ తెల్ల దొరల గుండె గుల్లబడెను. కత్తి చేత బట్టి కదన రంగమునందు దూక కత్తి చేత బట్టి కదన రంగమునందు దూక శత్రుమూక తోక ముడిచే. రాజ్య సంక్రమణపు రౌడీ సిద్ధాంతాన్ని ప్రతిఘటించె తాను రాజిపడక. రాజ్య సంక్రమణపు రౌడీ సిద్ధాంతాన్ని ప్రతిఘటించె తాను రాజిపడక. సైన్యమెంటరాగ శత్రువు బలగాన్ని సైన్యమెంటరాగ శత్రువు బలగాన్ని బెబ్బులి పులి ఓలె దెబ్బతీసే. చివరిదాక పోరి చీల్చి చెండాడెను చివరిదాక పోరి చీల్చి చెండాడెను అరుల శిరములన్ని దొరలి పడగా. చివరిదాక పోరి చీల్చి చెండాడెను అరుల శిరములన్ని దొరలి పడగా. భరతమాత కన్న పరమ వీరాగ్రణి భరతమాత కన్న పరమ వీరాగ్రణి దేశ స్వర్ణ చరిత దివ్య జ్యోతి.